హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపులలో భారీ కదలిక, ఈరోజు జమ కానున్న ట్రెజరీల లిస్టు ఈ వీడియో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ముందుగా ఏపీ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్లకి శుభవార్త అండి. పెండింగ్ బిల్లుల చెల్లింపులు ప్రారంభం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మకర సంక్రాంతి పర్వదినాన్ని పునస్కరించుకుని ఉపాధ్యాయులు, ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల ప్రక్రియను వేగవంతం చేసింది. గత కొంతకాలంగా నిలిచి ఉన్న బకాయిల చెల్లింపులు ఈరోజు క్రెడిట్ కావడం ప్రారంభమైంది. పెండింగ్ బిల్లుల వివరాలు ఈ మేరకు: పెన్షనర్ల బిల్లులు, విశ్రాంత ఉద్యోగుల గ్రాట్యుటీ మరియు కమ్యూటేషన్ అమౌంట్. ఆగస్టు నెల నుంచి పెండింగ్లో ఉన్న ఈ బిల్లులు ఇప్పటి వరకు ఖాతాల్లో జమ అవుతుండడంతో పెన్షనర్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగుల జీతాలు మరియు అలవెన్సులు. ఈ నెల 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు సమర్పించిన శాలరీ బిల్లులు మరియు సెలవుల జీతాల బిల్లులు, జీపీఎఫ్ లోన్లు, ఫైనల్ సెటిల్మెంట్లు మరియు ఇతర సంబంధిత చెల్లింపులు. మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షన్లకు సంబంధించిన మెడికల్ బిల్లుల చెల్లింపులు. చిన్న కాంట్రాక్టర్ల బిల్లులు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన చిన్న తరహా కాంట్రాక్టర్లకు బిల్లుల చెల్లింపులు కూడా అమల్లోకి వచ్చాయి. మొత్తం చెల్లింపులండి. ప్రభుత్వం ఈరోజు సుమారుగా 6,700 కోట్ల రూపాయల బిల్లులను విడుదల చేసింది. అందులో ప్రత్యేకంగా 10 లక్షల రూపాయల లోపున్న బిల్లులను అత్యంత ప్రాధాన్యత ఇస్తూ చెల్లింపులు అయితే జరిపారు. చెల్లింపుల సమీక్ష. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఆర్థిక శాఖ మంత్రి కేశవ్ ఈ మొత్తం ప్రక్రియను నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. చెక్ చేయబడిన బిల్లులు ఇన్ ప్రాసెస్ లేదా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయని అయితే ట్రెజరీ లింక్ ద్వారా చెక్ చేసుకుని అయితే తెలిపారు. చెల్లింపుల ప్రక్రియ ఎలా చెక్ చేసుకోవాలంటే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లోకి వెళ్ళి బిల్ నెంబర్, యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ లాగిన్తో లాగిన్ కావాలి. ఓటీపీ ద్వారా ధృవీకరణతో మనమైతే మన వివరాలు పొందవచ్చు. పెన్షన్ల బిల్లుల కోసం పెన్షనర్లు సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు బెనిఫిషియరీ ఐడి వివరాలతో తనిఖీ చేసుకోవచ్చు. సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న బిల్లుల విడుదల. గత ప్రభుత్వ హయాంలో సుమారు 1.2 లక్షల కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్లో ఉండగా, సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వాటిని విడిపించడంలో చర్యలు చేపట్టింది. ఇందులో ముఖ్యంగా పోలీస్ సిబ్బందికి సంబంధించి సరెండర్ లీవ్ అమౌంట్ 4 విడతలుగా చెల్లింపులకు ఏర్పాటు చేశారు. సంక్రాంతి పండుగ శుభవార్త. పండుగ వేళ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు ఈ చెల్లింపులు పెద్ద ఊరటనిచ్చాయి. ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, జీపీఎఫ్ లోన్లు మరియు ఇతర పెండింగ్ బిల్లులు రాష్ట్ర వ్యాప్తంగా ఆనందాన్ని ఈ చెల్లింపులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆనందాన్ని కలిగిస్తున్న విషయం. సో మొత్తం కలిపి ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యలు ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు మరియు ఇతర వర్గాలకు తక్షణ ఉపశమనం కలిగించింది. పండుగ ఉత్సాహాన్ని మరింత పెంచుతూ ఈ చెల్లింపులు ప్రజల్లో ప్రభుత్వంపై విశ్వాసాన్ని మరింత బలపరిచాయి. సంక్రాంతి శుభాకాంక్షలతో రాష్ట్ర ప్రజలకు శుభసూచకమైన ఈ కార్యక్రమం విజయవంతం కావాలని అయితే ఆకాంక్షిద్దాం. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.